టంగుటూరు పరిసర ప్రాంతాల్లోని పేద ప్రజల పాలిట దైవంగా నిలిచిన మహోన్నతమైన వ్యక్తిగా కీర్తించబడే అజాతశత్రువు, అలుపెరగని అవిశ్రాంత రాజకీయ యోధుడు స్వర్గీయ పోతుల చెంచయ్య అని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. స్వర్గీయ పోతుల చెంచయ్య ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా టంగుటూరులోని కందుకూరు మాజీ ఎమ్మెల్యే పోతుల రామారావు స్వగృహంలో వర్ధంతి కార్యక్రమం జరిగింది. కందుకూరు మాజీ ఎమ్మెల్యే పోతుల రామారావు ఆధ్వర్యంలో స్వర్గీయ పోతుల చెంచయ్య ఇరవై ఎనిమిది వర్ధంతి సభకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర maritime board chairman Damacharla Satyanarayana Satya, Ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు హాజరై ఘన నివాళులర్పించారు. అనంతరం టంగుటూరు పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు మరియు వివిధ వర్గాలలోని పేద ప్రజలకు నెలకు సరిపడే నిత్యావసర వస్తువులు అతిథుల చేతుల మీదుగా పోతుల రామారావు అందజేశారు. అనంతరం టంగుటూరు పురం centre, bus stand centre, Jammulapalem, Kakuturu Varipalem, Jayavaram, Bapuji కాలనీలోని స్వర్గీయ పోతుల చెంచయ్య విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు పోతుల నరసింహారావు, పోతుల కృష్ణారావు, పోతుల రాజేంద్ర ప్రసాద్, టీడీపీ మండల కన్వీనర్ కామని విజయ్ కుమార్, టీడీపీ గ్రామ అధ్యక్షులు కామని నాగశ్రీను, మాజీ ఏఎంపీపీ చెదలవాడ చంద్రశేఖర్, టంగుటూరు మాజీ సర్పంచ్ బెల్లం జయంత్ బాబు, మాజీ మాజీ డీసీఎంఎస్ చైర్మన్ బెల్లం సత్యం, చిడిపోతు సుబ్బారావు, చిడిపోతు వెంకటేశ్వర్లు, కనుకుర్తి శ్రీధర్, పోతుల రామారావు, ముఖ్య అనుచరులు చిడిపోతు కోటేశ్వరరావు, సిహెచ్ లక్ష్మయ్య, కామినేని కోటేశ్వరరావు, రాపూరి సతీష్ బాబు, గుడిపూడి నరసింహారావు, నవులూరి సురేంద్ర, చెదలవాడ వేణు, కసుకుర్తి శ్రీధర్, టంగుటూరులోని వివిధ సామాజిక వర్గాల ప్రజలు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
బల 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 ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
పెద్దలు కీర్తిశేషులు పోతుల చెంచయ్య గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు టంగుటూరు పట్టణంలో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా వారి విగ్రహాలకి పూలమాలంకృతం చేసుకొని గౌరవ మంత్రివర్యులు డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు కూడా ఈ కార్యక్రమానికి రావటం, అదేవిధంగా సోదరులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు కూడా రావటం, సోదరులు మారిటైమ్ బోర్డు చైర్మన్ గారు దామచర్ల సత్య గారు కూడా ఈ కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేయటం, పెద్దలు పోతుల రామారావు గారు, వారి సోదరులందరూ కృష్ణారావు గారు, నరసింహారావు గారు, ప్రసాద్ గారు కూడా పోతుల చెంచయ్య గారి అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో కూడా పాల్గొనటం అనేది ప్రత్యేకంగా మాగుంట కుటుంబం ఎంతో ఆనందంగా కూడా చూసుకుంటూ, మా అన్నగారి కీర్తిశేషులు మాగుంట సుబ్బరామరెడ్డి గారితో పోతుల చెంచయ్య గారికి ఉన్న సంబంధం అనేది ఎప్పటికి కూడా అది విడదీయలేని సంబంధం అది. అదేవిధంగా మా కుటుంబాలు కూడా పోతుల కుటుంబ వారి కుటుంబం, మాగుంట కుటుంబం అనేది కూడా రామారావు గారితోనూ మాతో మేము మా పిల్లలైనా ఎవరైనా కూడా అందరూ కూడా కొనసాగించాలనేది ఒక ఆనవాయితీ కూడా పెట్టుకొని రావటం ఎంతో సంతోషకరమైన. చెంచయ్య గారి ఆయనే రాజకీయ భీష్మాచార్యుడు. అప్పుడు కూడా అరవై సంవత్సరాలుగా రాజకీయంలో మచ్చలేని మనిషిగా బతికిన మహానుభావుడు ఆయన. ఆయన ఎప్పుడు కూడా అనుసరించిన మార్గాన్ని మనం అందరం కూడా ఆచరణలో కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నదని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు పోతుల చెంచయ్య గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రతి ఏటా కూడా మన శ్రీనివాసరెడ్డి గారు కానీ మా కుటుంబ సభ్యులు కానీ అందరం కూడా దీంట్లో పాలు పంచుకోవటం. ఎందుకంటే అప్పుడు చెంచయ్య గారికి మా తాతయ్య గారికి ఉండే వాళ్ళ రిలేషన్ కానీ మా ఊరు పక్కనే కాబట్టి ఆ బంధం అప్పటి నుంచి కూడా మేము కొనసాగుతూ వస్తున్నాం. ప్రతి ఏటా కూడా ఈరోజు రావటం, చెంచయ్య గారి గురించి ఒకసారి అందరూ కూడా తలుచుకోవటం, ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు చేపడతా ఉంటారు. అందులో అన్నదాన కార్యక్రమం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకొని మమ్మల్ని కూడా ఈ కార్యక్రమంలో ఆహ్వానిస్తున్నాం. మన రామారావు గారు కానీ, ప్రసాద్ గారు కానీ, నరసింహరావు గారు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా పోతుల చెంచయ్య గారు ఆ రోజుల్లో చేసినవి ఏ అయితే ఉన్నాయో అవి అందరం కూడా మనం పాటించాలి. అదేవిధంగా మేమంతా యంగర్ జనరేషన్ అయినా కూడా తప్పకుండా కూడా అలాంటి పెద్దవాళ్ళంతా కూడా చేసినవి కూడా ఈరోజు ప్రజల్లో ఆయన విగ్రహాలు చూసినప్పుడు ఆయన చేసిన సేవలు కూడా తప్పకుండా గుర్తుకొస్తాయి. అలాంటివన్నీ కూడా మనం కూడా అమలుపరుచుకుంటూ వాళ్ళ జ్ఞాపకాలతోటి ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు వాళ్ళ వర్ధంతి కార్యక్రమంగా అనేక కార్యక్రమాలు ఈరోజు టంగుటూరు మండలంలో ఆయన స్టాచ్యూస్ అన్నిటికీ కూడా నివాళులు అర్పించడం, అదేవిధంగా అందరూ కూడా బంధువులు కానీ స్నేహితులు కానీ అందరూ కూడా ఈరోజు ఒక దగ్గర కలుసుకోవటం, ఇలాంటివన్నీ కూడా జరగటం చాలా సంతోషమైన విషయం అని కూడా తెలియజేస్తూ, ఈరోజు మన శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, మన సత్య కానీ, అదేవిధంగా ఆదిన కానీ, ఇంకా పెద్దోళ్ళంతా కూడా స్వామి గారు కూడా వచ్చిపోయారంట. అందరం కూడా ఎప్పుడు కూడా ఒక పక్కన ఉంటా అందరం కూడా కలిసిమెలిసిగా ఇవన్నీ కూడా ఇట్లాంటివన్నీ కూడా చేసుకునే ఆలోచనతో మేము ముందుకు వెళ్తుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు పెద్దలు కీర్తిశేషులు పోతుల చెంచయ్య గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఘన నివాళి టంగుటూరు మండలంలో అన్ని గ్రామాల్లో ఘన నివాళులు నేర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు స్వామి గారు, సోదరుడు ఒంగోలు శాసనసభ్యులు జనార్దన్ గారు, మాజీ శాసనసభ్యులు ఆదన్ గారు, అలాగే వాళ్ళ కుమారులు మాజీ శాసనసభ్యులు రామారావు గారు కానీ, నరసింహరావు గారు కానీ, కృష్ణారావు గారు కానీ, ప్ర ప్రసాద్ గారు కానీ అందరూ ఎప్పుడూ, ఎందుకంటే పోతల గారి చెంచయ్య గారు అటు సమితి అధ్యక్షుడిగా, జడ్పీ చైర్మన్గా ఈ ప్రాంతానికే కాదు చాలామంది యువతకు కూడా ఆదర్శం, ఎంతోమందికి ఉద్యోగాలు ఇప్పించిన వ్యక్తి పోతుల చెంచయ్య గారు. ఆ రోజు కేవలం పెన్ను పేపర్ మీద చాలామందికి విలువలతో కూడిన రాజకీయం చేసిన వ్యక్తి పోతుల చెంచయ్య గారు. అదే అడుగుజాడల్లో పెద్దలు రామారావు గారు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నడుచుకోవటం, మాకు కూడా పక్క గ్రామమైన నాయుడుపాలెం ఎప్పుడు మంచి సంబంధాలు చెంచయ్య గారితో మా పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు కూడా వ్యాపారంలో కానీ అలాగే రాజకీయంలో కూడా ఆయన ఫాలోవర్స్గా అనేక మంచి పనులతో ఇద్దరు భాగస్వాములు అయ్యి రెండు కుటుంబాలు ఎప్పుడు ఇలాగా ఒక ఐక్యతగా ప్రజల సమస్యలపైన మేము ఎప్పుడు ఉంటాం. పేదల పట్ల ముఖ్యంగా పేదలకు ఏదైతే కావాలో విలువలతో కూడిన రాజకీయాలకి అటు పోతల కుటుంబం, దామచర్ల కుటుంబం ఎప్పుడు ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం.